Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరీ ముఖ్యంగా ముర్రలతో ఉన్నటువంటి కాడి, దేశపు సీమ కాడి కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా దూడలు?
4.
రెండు నాలుగు ఉన్నాయా? ఏం చెప్తున్నారు రేటు?
95.
95,000 ప్రైస్ మరి 95,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గెలా గురించి ఏం చెప్తారు?
3.
సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీనా? ప్రస్తుతానికి ఇది ఒక జతనే మీకు సంబంధించి ఏమైనా వచ్చినాయి?
ఇవి లేవు.
ఆహా, ఇవి మీవేనా? ఇవేం చెప్పినారు?
130.
ఇవి 1,30,000, 1,30,000 కాను. ఇవి పళ్ళు?
4.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
4.
ప్రార్థన వాసేసులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. ఈ రెండు జతలు కానివ్వండి ప్రస్తుతానికి. అలానే ఈ జత కానివ్వండి. ఈ మూడు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకో. నెంబర్ అదేనా? 32 కదనా? 32. ప్రార్థన వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు. అవేం చెప్పినారు రేటు?
120.
120, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. చూస్తున్నా మనకు దాని పేరు నల్లమాసు గాడి. ఏమన్నా పళ్ళు ఉన్నాయా ఇవి?
ఆరు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
1.60.
1,60,000 ప్రైస్ మరి 1,60,000గా చెప్తున్నారు. పిల్లలు బాబోతున్నాయా?
గ్యారంటీ.
భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు?
చెప్పటం.
ఎబ్బటం వాసస్సులు. నెంబర్ చెప్పండి.
63 00 200 791.
63 00 200 791.
లేదప్ప.
మనకు ఏనా నాలుగు జతలు మీవేనా? అవేం చెప్పినారు ప్రస్తుతం రేటు?
120 చెప్పు.
1,20,000 ప్రైస్ మరి 1,20,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా కాడే?
రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
అవి రెండు పళ్ళు, నాలుగు పళ్ళు వరుసలో కాను. ఇవేం చెప్పినాను?
ఇవి 1.5 చెప్పిన.
1,05,000, 1,05,000 కాను. ఈ పళ్ళు?
రెండు రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళ వరుసల్లో. ఇవేం చెప్పినారు?
అవి 1.15 చెప్పిన.
1,15,000, 1,15,000 కాను. నడుమున్నటువంటి కాడి. పళ్ళు ఇవి రెండు ఉన్నాయి.
రెండు రెండు బళ్ళు.
లాస్ట్ చివరి కాడి?
అవి 85 చెప్పినాను, నాలుగు.
85,000, 85,000 కాను. అన్నీ కూడా పళ్ళ వరుసల్లో. ప్రస్తుతానికి నాలుగు పళ్ళలో ఉన్నాయట. మొత్తానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
జూటు.
జూటూరు వాసస్సులు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. గెలలు బాబోతున్నాయన్నీ.
అన్నీ కట్టి చూసుకొని డబ్బులు.
రైతు సోదరులు ఇంటికాడికి కోసం భరోసా చూసి కూడా రేట్లు మాట్లాడొచ్చు అంటారు. నెంబర్ చెప్పండి.
6281 55 8670.
6281 55 8670.
ఈ జత నచ్చిన నేరుగా మాట్లాడారు. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ అయితే బాగానే కనిపిస్తుంది. మరి ఫుల్ వీడియోలో కలుద్దాము. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాబా.
నెంబర్ చెప్తాడు తిరుమల, నెంబర్ చెప్పు.